Hi friends, నమస్తే. భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ నమస్కారం. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి సమ్మక్క సారలమ్మ మేడారం జాతర మనందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కుంభమేళా అని కూడా ఈ యొక్క జాతరని పిలుచుకోవడం అయితే జరుగుతుంది. కోట్లల్లో భక్తులు అమ్మవారి దర్శనానికైతే రావడం జరుగుతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సమ్మక్క సారలమ్మ జాతరకి సంబంధించినటువంటి తేదీలనైతే ప్రకటించడం జరిగింది గిరిజన పూజారులు. ఈ వీడియోలో నేను మీకు ఎప్పుడెప్పుడు ఈ సమ్మక్క సారలమ్మ గద్దెకు వస్తారు, మెయిన్ జాతర జరిగేటటువంటి డేట్ ఎప్పుడు అనేటటువంటి పూర్తి వివరాలని తెలియజేయడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తాపత్రిక నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. మేడారం జాతర తేదీలు ఖరారు అని చెప్పేసి మనకిక్కడ కనిపిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే తేదీలని పూజారుల సంఘం ఖరారు చేసింది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో పూజారుల సంఘం అధ్యక్షుడు సిద్ధబోయిన జగ్గారావు, కార్యదర్శి చందా గోపాలరావు నేతృత్వంలో సంఘ సభ్యులు సమావేశమై మహాజాతర జరగబోయే తేదీలను ప్రకటించారు. ఇక్కడ ఈ యొక్క సంఘం అధ్యక్షుడు అదేవిధంగా కార్యదర్శి గారైతే వీటికి సంబంధించినటువంటి మహాజాతర తేదీలను ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకి సారలమ్మ అమ్మవారు గద్దెకు విచ్చేసి గోవిందరాజు పగిడిద్దరాజులు గద్దెలకు చేరుకుంటారు. ఏ రోజు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది రోజున సారలమ్మ అదేవిధంగా గోవిందరాజు పగిడిద్దరాజులు గద్దెలకు చేరుకుంటారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిది గురువారం సాయంత్రం ఆరు గంటలకి సమ్మక్క అమ్మవారు గద్దెకు విచ్చేస్తారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై శుక్రవారం భక్తులు తమ మొక్కుబడులను సమర్పించుకునే ప్రత్యేక దినంగా ఉంటుంది. ఇక్కడ జనవరి ముప్పైవ తారీఖు రోజున అయితే ఇద్దరు అమ్మవార్లు కూడా గద్దెకు రావడం జరిగి వచ్చిన తర్వాత మొక్కులు చెల్లించేటటువంటి రోజుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి శనివారం సాయంత్రం ఆరు గంటలకి అమ్మవార్లు వనప్రవేశంతో జాతర ముగింపు ఘట్టం పూర్తవుతుంది. ఇరవై ఎనిమిది రోజున స్టార్ట్ అయితే ముప్పై ఒకటవ రోజున ఎండ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ నాలుగు రోజులు అమ్మవారి జాతరలకి కీలక ఘట్టంగా ఉండడం అయితే జరుగుతుంది. పూజారుల సంఘం చేసిన ప్రకటన ప్రకారం అధికారికంగా జాతర నిర్వహణాధికారులు పరిశీలించి సమీక్షించనున్నారు. మేడారం జాతరకి లక్షలాది మంది దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా విచ్చేస్తారు. ఏర్పాట్ల విషయంలో ముందస్తు ప్రణాళిక ఎంతో కీలకం అవుతుంది. ఇక్కడ మేడారం మహా జాతరకి చాలామంది దేశ విదేశాల నుండి కూడా భక్తులైతే వచ్చి అమ్మవార్లను దర్శించుకోవడం అయితే జరుగుతుంది. మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద జాతర, ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచినటువంటి ఈ యొక్క మేడారం జాతరకి సంబంధించినటువంటి పనులు ఇప్పటికే మొదలయ్యాయి. మేడారం జాతర పనులైతే స్టార్ట్ చేశారు అక్కడి ఎమ్మెల్యే గారైనటువంటి సీతక్క గారు. ఈ యొక్క పనులు జాతర సమయానికి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి భక్తులకి సకల సౌకర్యాలు అందించాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ మేడారం మహాజాతరకి సమ్మక్క సారలమ్మ భక్తులకి విచ్చేయునటువంటి భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఉపయోగపడేటటువంటి ప్రతి అప్డేట్ని నేను మీకు మన ఛానల్లో వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. వీడియోస్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియోని ఇంకా లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.